ఒక చిన్న గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజు ఉదయాన్నే లేచి తన పొలానికి వెళ్ళి పంటలను సాగుతూ ఉండేవాడు. ఒకరోజు అతనికి తన పొలంలో రెండు విత్తనాలు దొరికాయి. ఆ రెండు విత్తనాలను చూసి అతను ఎంతగానో ఆనందపడ్డాడు. ఆ విత్తనాలు నాకెంతో విలువైనవి. ఆ రెండు విత్తనాలను పొలంలో నాటి ఒక చక్కని పంటను పండించుకుందామని అతను నిర్ణయించుకున్నాడు.
అనుకున్నట్టుగానే ఆ రెండు విత్తనాలను తన పొలంలో నాటాడు.
అనుకున్నట్టుగానే ఆ రెండు విత్తనాలను తన పొలంలో నాటాడు. మొదటి విత్తనం త్వరగా మొలకెత్తి ఒక చిన్న మొక్కగా మారింది. కానీ రెండో విత్తనం అయితే నేలలో లోతుగా పడిపోయి సూర్యకాంతిని చేరుకోవడానికి కష్టపడుతూ ఉండేది. మొదటి విత్తనం తన పెరుగుదలను చూసుకొని గర్వపడుతూ ఉండేది. నేను ఎంత వేగంగా పెరుగుతున్నాను అని, నేను ఇక్కడే అతి పెద్ద చెట్టుగా మారుతాను అని అది అనుకుంది. కానీ రెండో విత్తనం అది నేలలో లోతుగా పడిపోయి సూర్యకాంతిని చేరుకోవడానికి కష్టపడుతూ ఉండేది. అది నిరంతరం ప్రయత్నిస్తూ, నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, నాకు సూర్యకాంతి ఎందుకు చేరుకోలేకపోతున్నాను అని ఆలోచిస్తూ ఉండేది. రోజులు గడిచే కొద్దీ మొదటి మొక్క పెద్దదిగా మరియు బలంగా పెరిగింది. కానీ రెండో విత్తనం అదే విధంగా నేలలో ఉండిపోయింది. కానీ దానికి తెలియని విషయం ఏమిటంటే అది తన పునాదుల్ని మరింత బలంగా మార్చుకుంటుందని. ఒకరోజు ఆ గ్రామంలో అతి భయంకరమైన భారీ వర్షం మరియు గాలి తుఫాను వచ్చింది. ఆ తుఫాను మొదటి మొక్కను తాకింది. మొదటి మొక్క దాని లోతులేని వేర్లతో తుఫానులో ఊడిపోయి నాశనమయ్యింది. కానీ రెండో విత్తనం దాని లోతైన వేర్లతో తుఫానును తట్టుకుంది, నిలబడింది. ఆ తుఫాను ముగిసిన తరువాత మరింత బలంగా మారింది. కొన్ని రోజుల తరువాత ఆ రెండో విత్తనం ఒక బలమైన స్థిరమైన చెట్టుగా మారింది. అది తన లోతైన వేర్లతో ఏ తుఫాను వచ్చినా తట్టుకునే శక్తిని కలిగి ఉండేది. ఆ చెట్టు గ్రామస్తులకు నీడను ఇస్తూ వారి ఆనందానికి కారణంగా నిలిచింది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, విజయం అంటే ఎంత వేగంగా పెరగటం కాదు, మన పునాది ఎంత బలంగా ఉందో అనేదే ముఖ్యం. నెమ్మదిగా మరియు స్థిరంగా పనిచేయండి, ఎందుకంటే మీ ప్రయత్నాలు చివరికి ఫలితాలనిస్తాయి.
మన జీవితంలో కూడా మనం ఎదుర్కొనే సవాళ్ళను తట్టుకోవడానికి మనం అంతర్గత బలాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే నిజమైన విజయం అంటే బాహ్యంగా కాకుండా అంతర్గతంగా బలంగా ఉండటం.